హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నిన్న కాలీఫ్లవర్ పచ్చడి పట్టాను, కమ్మటి వాసన వస్తుంది. నేను వీడియో తీద్దామని ఇక మర్చిపోయా. టకటక ఒక కాలీఫ్లవర్ ఫ్లవర్ తెస్తే మా బాబుకి అవ్వ పెట్టేశాను, వీడియో తీయలే. నెక్స్ట్ ఈసారి కాలీఫ్లవర్ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను మీకు. ఎంత కమ్మగా ఉందో పచ్చడి. బాటిల్లో స్టోర్ చేసుకోవాలి ఇక. చాలా టేస్ట్గా ఉందన్నమాట. కొంచెం నూనె పడితే బాగుంటుంది కదా.
సరిపోయింది.
అయితే రోజు తినేస్తాం కాబట్టి చట్నీలోకి, చట్నీలాగా పూరీలోకి బాగుంటుంది, ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి పూరీలోకి అసలు తిరగదీస్తుంది అనమాట కాలీఫ్లవర్ పచ్చడి. నేను రాత్రి మర్చిపోయా, హడావుడిలో పెట్టేశాను, లేకపోతే వీడియో తీసేదాన్ని.
అమ్మా మా ఇంకా చారంట.
అమ్మా ఏం చాలంట,
వన్ ఫోన్ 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 నాకు కావాలి ఫోన్.
ఫోన్ చూడకూడదు నాన్న ఎక్కువసేపు.
ఇదిగో
కింద వినాయకుడు వచ్చాడా?
వచ్చాడుగా, చూసాడుగా బిట్టు.
అందరూ పండగ హడావుడిలో ఉన్నారేమో, మేమేమో మేము పండగ చేసుకోకూడదు కాబట్టి పచ్చళ్ళ హడావుడిలో ఉన్నాం, పండగ చేయట్లే మేము.
అక్కడ అక్కడ ఆ చైర్లో కూర్చోవాలి. కింద చూడు, కింద చూడు.
కమ్మటి వాసన వస్తుంది కాలీఫ్లవర్.
మా ఏం చేస్తున్నా?
నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఒక పది రోజులు అయినాక పెడతా మళ్ళీ
వెళ్ళి ఆమె దగ్గర కూర్చోపో. పచ్చడి కలుపుతుంది. ఆమె తిను. అదిగో పచ్చడి ఆమె తినమని పచ్చడి.
అమ్మా అమ్మా అసలు చూపించు.
పచ్చడా. ఇదిగో
రా, నువ్వు వెళ్ళు, నువ్వు అక్కడ వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళు.
ఎంత బాగుందో పచ్చడి.
ఏం చేస్తున్నా
పచ్చడి టేస్ట్ చేసేసి కూర్చో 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 కూర్చో
అమ్మా? మనం ఏడు కూర్చోను.
ఇటు కూర్చోమ్మా ఇక్కడ కూర్చో.
సరే, బాయ్.
టేస్ట్ చేద్దాం పచ్చడి. మొత్తం డబ్బాలు పెట్టేశాను. మళ్ళీ వర్షాకాలం కదా, తడి తగిలిందంటే బూజు వచ్చేస్తుంది. ఇది పది రోజుల కంటే ఎక్కువ ఉండదు, నేను పది పదిహేను రోజులు మినిమం, అంతకంటే ఎక్కువ ఉండదు. ఇంకొంచెం ఊరాలి.
వెళ్ళి ఆమె ఆమె తినిపిస్తుంది. ఒక ముద్ద తిను, బాగుంది టేస్ట్.
దీంట్లో కొంచెం అన్నం వేసేద్దాం, అన్నం చాలా ఉంది. ఈ చల్లదనానికి అన్నం తినబుద్ది అట్లా, అందుకని చపాతీ చేశారు.
వెళ్ళు మరి.
అయినా సరే మా చిన్నప్పుడు మా అమ్మమ్మ డిప్పల్లో కలిపేది. మళ్ళీ మొదలు పెడతారా? మళ్ళీ మిస్ అవుతా. బిట్టు నీకు కూడా
ఇటు నేను ఆమె తింటున్నా, బాగుంది. కాలిఫ్లవర్ ఉంచావా ముక్క?
కొంచెం వేసారు, బాగుంది. మొక్క కూడా ఊరింది, సూపర్గా ఉంది పచ్చడి. ఈ డిప్ప మటుకి మేము వాడినట్టు ఎవరు వాడరు, అట్లా వాడుతున్నాం. మరి మేము గిఫ్ట్లు ఇచ్చిన వాళ్ళు ఏం వాడుతున్నారు కానీ చాలా బాగుంది కాలీఫ్లవర్ పచ్చడి. నేను చాలా మిస్ చేశాను. నెక్స్ట్ వీక్ కానీ ఇది అయిపోగానే పెడతా మళ్ళీ. నోరు ఊరుతుంది.
ఏది కాలిఫ్లవర్ ముక్క?
ఇదిగో కాలీఫ్లవర్ ముక్క, ముక్కలు కావాలా నీకు? పుల్ల పుల్లగా ఉంది. ఇదిగో
అన్నం కదా ఒకసారి కలుపుకోవాలి కొంచెం చిన్నగా.
ఇట్లా పచ్చడి అన్నం తింటే భలే ఉంటుంది వర్షం క్లైమేట్కి. ఇదిగో ముక్క, పెద్ద ముక్క, ఎంత బాగుందో కాలీఫ్లవర్ ముక్క.
బిట్టు
బిట్టు బాబు గారా నీకు ముద్ద పెడతా. బేబీ ఎక్కడ దాకా వచ్చిందో అసలు ఎంత బాగుందో, పుల్ల పుల్లగా కారం కారంగా.
బిట్టు
కాలీఫ్లవర్ గోబీ మంచూరియా గించూరియా అంట కానీ అసలు కాలీఫ్లవర్ పచ్చడి టేస్ట్ కూడా ఉంటుంది అన్నిటికంటే, మంచూరియా కంటే కూడా.
బిట్టు
ఇటు
ఇగో ఆమ చిన్నగా ఉంది.
బాగుంది. ఇంకొంచెం ఉప్మా, ఉప్పు ఉప్మా అంటున్నాను సారీ,
కాలిఫ్లవర్ ముక్క
తినే మంచిదే. ఇదిగో బాగా ఊరి ముక్క పుల్ల పుల్లగా భలే ఉంటుంది. మధ్యాహ్నం అన్నం ఎవరికి ఎక్కడ ఇవాళ రసం పెట్టి దొండకాయ ఇప్పుడు చేశాను. చల్లగా వర్షం పడతానంటే ఎవరు తింటారు? చికెన్ మటన్ అయితే తినేసేవాళ్ళు. ఇవాళ మంగళవారం చికెన్ తినలేదు ఇక.
వినాయక చవితి అండి.
తిని మళ్ళీ ఆకలి అర్ధరాత్రి ఆకలి అంటది.
కొంచెం కొంచెం
కొంచెం
బిట్టు ఆము
ఇదిగో పచ్చడాను.
లడ్డు లడ్డు
ఆ టిష్యూ ఆ టిష్యూ పేపర్ తీసుకో, ముక్కు చూద్దాం. ఏహే నాకు మాగా టిష్యూ తీసుకో, ముక్కు తీసుకో.
దొంగ హీరోని మాకే బోల్తా కొట్టిస్తావా?
పచ్చడి ఊరక ముందు ఊరి ఊరకుండా ఉంటుంది సరే.
ఆము చూస్తుంది.
ముందుకు రా కూర్చో.
ఎందుకు మన దగ్గర కూర్చుంటా?
పచ్చడి ఊరి ఊరకుండా ఉంటుంది, ఎంత బాగుంటుందో. ఆ కారం, ఎల్లుల్లిపాయలు, మెంతిపిండి, ఆవపిండి అన్నీ పెట్టినా ఉందా
ఏమండి, ఈ రోజు మన పెళ్లి రోజు కదండి. ఎప్పుడు తీసుకెళ్ళాలి, కొత్త డ్రెస్సులు తీసుకెళ్ళండి.
మంట సూపర్. ఒక పువ్వు డబ్బా వచ్చిందన్నమాట.
కమ్మటి వాసన. ఈ డబ్బా వచ్చింది ఒక ఒక కాలీఫ్లవర్ అనమాట. ఒక చిన్న గ్లాస్ కారం, చిన్న గ్లాస్ ఉప్పు, అంతే. బాగుంది. ప్రాసెస్ ఈసారి చేస్తా, ఎలా చేయాలో చూపిస్తాను, చేసుకోండి, అదిరిపోద్ది.
ఓపెన్.
ఇదేటండి వంటగదిలోకి తీసుకొచ్చారు?
నువ్వే కదా పాప ఎప్పుడు తీసుకెళ్ళి కొత్త ప్లేస్కి తీసుకెళ్ళమన్నా. నువ్వు ఎప్పుడైనా వచ్చావా వంటగదిలోకి? పెళ్ళైన కానించి నేనే కదా వంట.
ఇంత బంకమట్టితో నేనేం చేయబోతున్నాను అనుకుంటున్నారు? ఆబ్వియస్ గా వినాయక చవితి రోజు వినాయకుడిని పూజ.
బేబీ ఎక్కడ వచ్చింది ఒకసారి ఫోన్ చేయవా?
Did you know that only nine
అమ్మా
ఒకసారి ఫోన్ ఇవ్వు.
పూతరేకుల గురించి పాఠాలు నేర్చుకోవడానికి ఆత్రేయపురం వెళ్తున్నా.
నేను వన్నేది.
ఈ గోదావరి దాటి ఆత్రేయపురం వస్తుంది.
నా ఫోన్ వాడుకోమంటాను.
అమ్మకోసారి ఫోన్ చేయి బేబీకి.
నేను ఫోన్ లేను. సరే, నేను వస్తా వస్తా.
ఈ రోజు సాటర్డేనే, స్కూల్ లేదు, ఫుల్ ఎంజాయ్ చేద్దాం.
సరేనే.
ఉప్పు పడాలి పనేటా, డబ్బాలు పెట్టేసా, కొంచెం ఉప్పు పడాలి, మళ్ళీ కలపాలి రేపు పొద్దున.
అవునే, ఏం ఎంజాయ్ చేద్దాం?
ఒక బక్రాన్ని పట్టుకుందామే.
సరేనే.
ఈ రోజు మొత్తం వానితోనే ఆడుకుందాం.
సరేనే.
ఇప్పుడు చపాతి తినాలి నేను.
రే.
ఒసేయ్ త్వరగా నడవండి, టిఫిన్ తిని పెళ్లి చూపులకి వెళ్ళాలి. హా సరే సరే. ఒసేయ్ త్వరగా తినండి, పెళ్లి చూపులకి వెళ్ళాలి.
మా అమ్మ మా అమ్మమ్మ ఇలాగే పచ్చళ్ళు కలిపి
హా సరే అక్క.
ఈ బొచ్చుల్లో దెప్పల్లో అన్నం కలిపి పెట్టేవాళ్ళు. మంట వద్దులమ్మా కదా,
ఒసేయ్ నీకేం నచ్చిందే? దోశ. మ్మ్, లైన్స్ లైన్స్.
పల్స కలుపుమా.
నాకు బొండా నచ్చిందే. నాకు అన్ని నచ్చినాయే.
అయిపోయింది చాలు.
నీకు అన్నీ నచ్చుతాయే. నువ్వు ఒక్కొక్క ప్లేట్ తింటే నువ్వు రెండు రెండు ప్లేట్లు తింటావుగా.
సూపర్ ఉంది పచ్చడి.
ఏ అన్నా ఏంటి ఇంత చిన్న డబ్బా పెట్టారు?
నెక్స్ట్
మరేం చేద్దాం, కడుక్కొని సావాలి.
నెక్స్ట్ పెట్టేటప్పుడు కంపల్సరీ మీకు.
ఏంటే?